అయ్యయ్యో, ఈ మొహం నా మీద పడుతుంది.
అబ్బాయి ఇక్కడ నిలబడడం బెటర్ కదా, కొద్దిగా అట్లా బయట బెటరా? శివారెడ్డి తండ్రి.
షేడే పడతా ఉంది అన్ని ఏమో షేడ్ పడుతుంది. అదే అదే వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి వెనక్కి రావాలా, వెనక్కి వెనక్కి, ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి వస్తా ఉంది.
స్టెప్ బ్యాక్ అయితే అందరు కవర్ అవుతాం. ఏడే బాల మధు ఒకరోజు పాప దగ్గర
సార్ ఇటు చూడండి సార్.
కట్ చేస్తే అర్థం కదా. ఫోటో ఫోటో
అన్న ఫోటో తీసుకోండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఇంకా బలోపేతం అవుతుంది అన్నారు. కొత్త పాత కాదు. ఇక్కడ నేను ఇప్పుడు చెప్తా ఉంటా, రాంప్రసాద్ నాకు సీనియర్ నాయకుడు, పార్టీకి సేవలు ముందు నుంచి అందిస్తూ ఉన్నాడు. మేము అందరం కలిసి పనిచేస్తాము. చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నాయి, అన్నీ ఇంక లేవు, అన్నీ తొలగిపోయినాయి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వేకెన్సీ అనో లేకపోతే టూలెట్ అనో పెట్టేసి వెళ్ళిపోతారు, ఇక లేరు. ఎందుకంటే ఈ బలం ముందర ఇక వాళ్ళు ఆనరు, అయిపోయింది తెలుగుదేశం పని.
సరేనా? ఇక్కడ మీకు కనబడేది కలిమిలి రాంప్రసాద్ గారు, శివారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా పొరపచ్చులు కానీ, చిన్న అభిప్రాయ భేదాలు కానీ, లేదా ఎవరన్నా పిలుపు సరిగా రాలేదనో ఇంట్లో ఉండాలనో అపోహలు తెలుగుదేశం ఉంది, ఏం కాదు. వారి కోసం వారికి తెలియజేయడానికి మీ ముందు విలేకరుల ముందు ఈ విధంగా రావటం జరిగింది. One seventy five why not one seventy five అని ఇదివరకు ప్రసాద్ కూడా చెప్పేవాడు. జగనన్న కోసం కష్టపడి one why not one seventy five ఇంకో మాట కూడా చెప్పాడు, వెంకటగిరిలో ఇదివరకు ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ తెస్తాము అని. అదే బాటలో అందరం ఏకతాటి మీద నడిచి ఇదివరకు ఉన్న మెజారిటీ కన్నా అసలు ఫ్యూచర్లో కూడా ఎవరు చేరుకోలేనంత మెజారిటీ దిశగా పోతున్నాము. అది సాధిస్తాము, అందరం కలిసిమెలిసి ఉంటాము. వెంకటగిరి టౌన్ని, వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరం జగనన్న సైనికుల్లాగా పనిచేస్తాము. ఆయన అడుగుజాడల్లో, ఆయన చూపించిన మార్గంలో కలిసి ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
లాస్ట్ ఒక షేక్
రాజు
ఇవ్వాలి, చేయండి షేక్ హ్యాండ్.
వెనక్కు.
నువ్వు జిరాక్స్ కాపీ.
రెండు నిమిషాలు చెప్పబ్బా,
రాంప్రసాద్ అన్న, మీరు
రామప్రసాద్ మీరు కూడా.
రెండు మాటలు చెప్పు.
రెండు మాటలు చెప్తాను.
Why not one seventy five అన్న జగనన్న ఆశని వెంకటగిరి నియోజకవర్గంలో రామ్ కుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు ప్రతినిత్యం కష్టపడేందుకు సిద్ధంగా ఉండి పనిచేసేందుకు అన్ని మండలాలు కలుపుకొని అందరినీ కలుపుకొని విభేదాలు తొలగిపోయేలాగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న అవమానాలు అనుమానాలు అన్నీ తొలగిపోయేలాగా పనిచేసేదానికి ముందుకొచ్చి సిద్ధంగా పనిచేస్తామని తెలియజేస్తాం.
శివారెడ్డి తనుజమ్మ కూడా మీరు ఫోటో తొందరగా చూస్తారు, సరేనా? మళ్ళీ అది అది లేదనుకోవద్దు. తనుజమ్మ శివారెడ్డి ఫోటో ఇట్లాగే కూడా చూపిస్తారు.
కష్టపడుతున్నావు కదా, ఇంకా వెనక్కి రా. శివ దగ్గరే పో.
ఈ తలకాయలు కూడా.
సారీ, ఉన్నదా పైకి.
అదే నేను బాబు.
మాట్లాడేది.